తమ భూమిని రక్షించి తమకు స్వాధీనం చేయాలని Tirupati కట్టకిందపల్లికి చెందిన భూ కబ్జాదారుల బాధితురాలు పావని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రతిసారి వచ్చినా ఇదే మాదిరిగా కూలోళ్ళ దగ్గర మమ్మల్ని కొట్టించడం, మమ్మల్ని ఈ బాధ పెట్టించడం ఇదే జరుగుతుంది. రాజారెడ్డి అనే వ్యక్తి మా కైలోకి వచ్చి ఇదంతా మాదే అని చెప్పినాడు. మా తాతలు ముత్తాతల నుంచి ఈ కైనెత్తి భూమి సాగు చేసుకుంటా ఉన్నాం. చేపల చెరువని, నూగుల పంటని మా తాత వాళ్ళు ఇదన్నీ.
జరిగినాయి. బట్ అసలు ఏంటంటే వీళ్ళు మోసం చేసినారు.
దీంట్లో మొత్తం బఫర్ ఆ పక్క ఈ పక్క బఫర్ జోన్ మీద అంటే ఇంకేం మిగలదు దీనికి.
నాకు 5 ఇయర్స్ బ్యాక్ మా ఆయన చనిపోయే కాడికి రాజారెడ్డి అనే వ్యక్తి ఈ స్థలంలో వచ్చి ఆక్రమించుకొని ఇది నాది అని చెప్పి ఈడ పనులన్నీ జరిపిస్తున్నాడని కిరణ్ కుమార్ రెడ్డి అని, అమర్నాథ్ రెడ్డి అని ఇద్దరు వ్యక్తుల్ని నేను దింపినాను. దింపే కాడికి వాళ్ళు వండుకొని ఏం చేశారంటే, నేను ఇది బాగా నీట్గా వాళ్ళనైతే తరిమేస్తాను, మీ భూమి మీకు ఇస్తానని చెప్పేసి వాళ్ళు ఇద్దరు కలిసిపోయి నన్ను అగ్నెస్ట్గా చేసి నన్ను పక్కకు దోయేసి ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, యాడికి పోతావో పో అనేసి ఒక పేపర్, ఇదొక పేపర్ ఒకటి నా దగ్గర అక్రమంగా రాయిపించుకొని నన్ను చాలా ఇబ్బంది పెట్టి నిన్ను చంపేస్తాము, మిమ్మల్ని నరికేస్తాము కైలోకి వస్తే అని చెప్పేసి మమ్మల్ని వేధిస్తున్నారు, రానీయకుండా చేస్తున్నారు. ఈడ పనులు జరిగే వాళ్ళని పని ఆపండి అంటే పనుల దగ్గరనే మమ్మల్ని కొట్టిస్తా, మమ్మల్ని బాధ పెట్టిస్తా ఉన్నారు. 4-5 సార్లు వచ్చి పని ఆపుతా ఉంటే ఆపకుండా వాళ్ళు ఇష్టంగా వాళ్ళు చేసుకుంటున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోయేసి సర్వే చేయండి అని ఈ ల్యాండ్ అడిగితే ఇది ప్రభుత్వ భూమి అంటున్నారు. మరి ప్రభుత్వ భూమిలో ఇలా ఎందుకు కట్టుకుంటున్నారు అనేది నాది వాదన.
ఎప్పుడు వెళ్ళారమ్మా రెవెన్యూకి?
రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఒక నెల క్రితం వెళ్ళి నేను ఇది సర్వే చేయించండి, మా కాగితాలన్నీ 1B అడంగలన్నీ చూపించి ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్ దాఖలీలో 76లో మాది రిజిస్ట్రేషన్ కాబడింది ఈ భూమి. ఎస్సీ వాళ్ళ దగ్గర కింద మేము ఎస్టీ వాళ్ళమి, మేము తీసుకున్న దానివల్ల నువ్వు ఎస్టీ వాళ్ళు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మేము రెడ్డిస్, నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేము వైసీపీ పార్టీ వాళ్ళు అనేసి అన్నారు. వైసీపీ పార్టీ వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళ దందాన్ని ఇప్పుడు కూడా చూపిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీకి ఏం చెప్పాలో నాకేం అర్థం కాలే. వీళ్ళు ఎంత సమర్థిస్తున్నారో నాకు అర్థం కావట్లే.